మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Prabhas హీరోగా Nag Ashwin Nag Ashwin దర్శకత్వంలో Kalki క్యాల్కి అనే సినిమా వస్తుంది. అయితే ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో మంచి అంచనాలైతే ఉన్నాయి. ఇక ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడు అనే దాని మీద క్లారిటీ అయితే రానప్పటికీ తొందరలోనే సినిమా రిలీజ్ చేసే పనిలో మేకర్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇలాంటి ఒక పరిస్థితిలో ఈ సినిమా ఎలాంటి విజయాన్ని సాధిస్తుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక బాహుబలి సినిమా తర్వాత మూడు ఫ్లాపులు వచ్చాయి. ఆ తర్వాత రీసెంట్ గా వచ్చిన Salar సినిమాతో సూపర్ డూపర్ సక్సెస్ ని అందుకున్నాడు. అయినప్పటికీ Kalki సినిమాతో సక్సెస్ లా పరంపర కొనసాగించాల్సిన అవసరం అయితే ఉంది. అందుకే Prabhas ఈ సినిమా మీద స్పెషల్ కేర్ తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ సినిమా నుంచి రీసెంట్ గా Amita Bachchan Amita Bachchan పోషిస్తున్న అశ్వత్థామ క్యారెక్టర్ కి సంబంధించిన పోస్టర్ అనేది రిలీజ్ చేశారు. అయితే ఈ పోస్టర్ ను చూనట్లయితే Amita Bachchan ఈ సినిమాలో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తున్నాడు. ఇక తను పోషిస్తున్న అశ్వత్థామ క్యారెక్టర్ Kalki కి హెల్ప్ చేసే క్యారెక్టరా లేకపోతే తను కూడా విలన్ గా మారి Kalki మీద దాడి చేయబోతున్నాడా అనే విషయాలైతే తెలియాల్సి ఉంది. ఇక అశ్వత్థామ కుళ్ళిన శరీరంతో ఉంటాడు కాబట్టి తనను ఎవరు తాకకూడదనే నియమం కూడా ఉంటుంది. కాబట్టి ఈ సినిమాలో దర్శకుడు అసలు ఎలా Amita Bachchan క్యారెక్టర్ మలిచాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక మొత్తానికి అయితే ఈ సినిమాతో కనుక Prabhas సక్సెస్ కొడితే వరుసగా రెండు సినిమాలతో పాన్ ఇండియాలో సూపర్ హిట్స్ ని కొట్టిన తెలుగు స్టార్ హీరోగా కూడా గుర్తింపు పొందుతాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.